హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఇదిగోండి, నేనైతే చిట్టి కాకరకాయలతో ఫ్రై చేస్తున్నాను. ప్లీజ్ అందరూ కూడా ఛానల్ అంటే బ్లాగ్ చూసేవాళ్ళు తప్పకుండా like, share, subscribe please friends. ఇక్కడైతే కాకరకాయలు గుత్తొంకాయలాగా ఇటు అటు కట్ చేశాను ఫ్రెండ్స్. హాఫ్ హాఫ్గా కట్ చేశాను. ఇలాగ చేసామనుకోండి కాయ అంతా కూడా ఉప్పు కారం పడుతుంది. ఇక్కడైతే నేను ఏదో తింటున్నాను కదా, జామకాయ అండి. జామకాయ అక్కడ పెట్టున్నాను చూడండి, జామకాయ తింటున్నాను. జామకాయ తినడం వల్ల లేదంటే అది మంచి విటమిన్స్ అంటారు, కానీ జామకాయ తినడం వలన ఏమో బాగా కోల్డ్ చేసిందండి నాకు. ఈ మధ్య జామకాయలు ఎక్కువ తెస్తున్నారు ఇంట్లో. ఫ్రెష్గా ఉంటే తిన్నాను, మరుసటి రోజు పడుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కాకరకాయలు కొద్దిగా ఉడికేంత మాత్రం నీళ్లు పోసి అందులో ఉప్పు పసుపు వేసాను ఫ్రెండ్స్. దాని తర్వాత ఉడికిన తర్వాత చల్లారబెట్టుకొని పప్పుల పొడి అంటే వేరుశనగకాయలు పొడి, కారము ఉప్పు కలుపుకొని అందులో కూర్చి వేయించవచ్చు, లేదంటే అలాగే కూడా వేపచ్చు ఫ్రెండ్స్. వేపేసి లాస్ట్లో ఆ పొడి చల్లేస్తే టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై తయారైపోతుంది. ఇక్కడైతే రాగి ముద్దకు పెట్టాను ఫ్రెండ్స్. రాగి ముద్ద అలాగే మునగాకు పప్పు కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మీరందరూ ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా నా వ్లాగ్స్ చూసిన వాళ్ళు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, కందిపప్పు కొద్దిగా వేస్తున్నాను, మునగాకు ఉంది. మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళాం ఫ్రెండ్స్ ఈ మధ్య, అక్కడ నుంచి తీసుకొచ్చాను మునగాకు. మునగాకు అంటే నాకు చాలా చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందుకని మా ఆడపడుచులు మేము వెళ్ళినా లేదు వాళ్ళు ఇక్కడికి వచ్చినా తప్పకుండా మునగాకు తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడైతే కందిపప్పు కడిగి పెట్టేశాను ఫ్రెండ్స్. అది ఉడికిన తర్వాత మునగాకు వేసి అందులో దాని తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి వేస్తాను ఫ్రెండ్స్ ఆకుకూరలో, అంటే ఈ మునగాకులో. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసి చూడండి ఒకసారి. మీరు ఎలా చేస్తారు? అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేస్తారా, లేదంటే విడిగా గిన్నెలో ఇలా చేస్తారా? నేనైతే కుక్కర్లో పెట్టను ఫ్రెండ్స్ ఈ కూరని, ఎందుకంటే ఎక్కువ ఉడికిపోతుందని నా భయము. ఎక్కువ ఉడికిపోతే టేస్ట్ ఉండదు కదా, అందుకని అలాగ గిన్నెలో పెట్టి ఉడకబెడుతూ ఉంటాను. కొంచెం ముక్కాలు భాగం కందిపప్పు ఉడికిపోయిన తర్వాత కడిగి పెట్టిన మునగాకు అందులో వేసేసుకొని అందులో పెట్టి ఆ గిన్నెలో పెట్టి దాని తర్వాత చిల్లీ ఫ్లేక్స్ అంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ పెట్టాలి. ఇక్కడైతే కాకరకాయ అలాగే ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పుల పొడి కూర్చలేదు, లాస్ట్లో వేద్దాము అనేసి అలా పెట్టాను.
ఇలా కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఎక్కువ పప్పుల పొడి కావాలి అనుకున్న వాళ్ళు పప్పుల పొడి రెండు వైపులా కాకరకాయకి రెండు వైపులా కూర్చుకొని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా నేను చేసినట్లు ట్రై చేయండి. మీరు రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉండొచ్చు, కానీ నేను అంటే అమ్మ చేసిన వంటలు నాకు నేర్పించారు, నేను చేసే వంటలు మీకు తెలియచేస్తున్నాను. ఇక్కడైతే పోపుకు రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చిల్లీ ఫ్లేక్స్ వేసేసాను, అందులో స్కిప్ అయిపోయింది, అది లెంగ్తీగా అవుతుందని అలాగ పెట్టాను. చిల్లీ ఫ్లేక్స్ వేసాను కాబట్టి 2 ఎండుమిర్చి కట్ చేసి వేస్తున్నాను ఫ్రెండ్స్. అందులో ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసాను, అంతే, ఇంకేం వేయలేదు. వెల్లుల్లి నేను తినను ఫ్రెండ్స్, ఉల్లి వెల్లుల్లి ప్రతి వ్లాగ్లోనూ చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే బిగినర్స్ ఎవరైనా, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే వాళ్ళ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి అని అలా చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలాగ ఆయిల్ వేసుకొని పోపు పెట్టి అందులో ఆకుకూర పప్పు అంటే మునగాకు పప్పులో వేసేసి మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. ఆ ఫ్లేవర్ బాగా పట్టుకుంటుంది. వెల్లుల్లి వేసుకునే వాళ్ళు ఇంతకుముందే వీడియో చూశాను ఫ్రెండ్స్, మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పారు, వెల్లుల్లి ఆయిల్లో వేసామంటే దాని పోషకాలంతా విటమిన్స్ అన్నీ పోతాయి, ఆయిల్లో వేయకూడదు అని చెప్తున్నారు వాళ్ళు. కరెక్టే కదా ఫ్రెండ్స్. మరిగే ఆయిల్లో అలాంటి వేసామనుకోండి ఆ పోషకాలన్నీ పీల్చేస్తుంది, ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంది. ఆకుకూరలు కూడా చేసేటప్పుడు మూత పెట్టి చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే అది సిమ్లోనే పెట్టి మూత పెట్టి చేయాలి ఫ్రెండ్స్. లేదు అంటే అది అలాగే ఇదైపోతుంది కదా, ఆవిరి రూపంలో వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ట్రై చేస్తున్నాను నేను, కొత్తగా నేర్చుకుంటున్నాను. ఇదిగోండి బ్లాక్ అండ్ వైట్లో పెట్టాను, కొన్ని ప్రయోగాలు చేస్తున్నాను. ఒకవేళ మీకు కానీ నచ్చినట్లయితే like, share, subscribe please friends. కొత్తగా అన్నీ నాకు నేనే నేర్చుకుంటున్నాను. అందరూ లైవ్లో ఎగతాళి చేస్తూ ఉంటారు, మీరు అన్నీ ఇలా ప్రయోగాలు చేస్తున్నారా, ఎలా చేస్తారు వ్లాగ్స్. కొందరైతే కామెడీకి భలే బాగున్నాయి అంటారు. నాకు తెలుసు ఎవరు ఎగతాళి చేస్తున్నారు, ఎవరు నేర్పించే ప్రయత్నం చేస్తున్నారు అని. నేర్చుకోవడమే జీవిత ధ్యేయంగా ఉండాలి ఫ్రెండ్స్. ఎవరికైనా సరే ఏదైనా సరే కొత్తగా అనిపించింది నేర్చుకోవడంలో తప్పేమీ లేదు కదా ఫ్రెండ్స్. నేనైతే ఎప్పటికప్పుడు నా జీవితం విద్యార్థి జీవితమే అనుకుంటాను. కొత్తదనాన్ని ఆహ్వానించాలి కదా మన జీవితంలో, అలాగని బ్యాడ్గా కాదు ఏది కూడా. బ్యాడ్గా అంటే ఎదుటి వాళ్ళని తిట్టడము, నిందించడము, ఎదుటి వాళ్ళకి మాటలు బాణాలు వేయడము, ఇలాంటివి నేర్చుకోవడం కంటే కూడా మంచి విశేషతలు కలిగినవి నేర్చుకొని ఎదుటి వాళ్ళకి ఉదాహరణగా ఉండడం మన జీవిత ధ్యేయంగా ఉండాలి. చదువు అనేది ఇది కూడా ఒక చదువే ఫ్రెండ్స్. అన్నీ కూడా తెలుసుకోవడం అనేది ఒక చదువు లాంటిదే. మనకి తెలియనివి చిన్నవాళ్ళైనా సరే వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి కదా. ఇక్కడైతే రాగి ముద్ద అండి, రాగి ముద్ద చేస్తున్నానని చెప్పాను కదా. ఇదిగోండి, ఇదొక ప్రయోగం చేశాను. ఎలాగుంది? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకైతే ఒక చిన్న దెబ్బ తగిలింది, అందుకని ఇందులో పప్పుల పొడి వేయకుండా అందరికీ కలిపి ఇలాగ చేసేసాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.